హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లల కోసమని ఫస్ట్ టైం బ్రెడ్ తో గులాబ్ జామ్ ట్రై చేశాను. ఎప్పుడు నేను బ్రెడ్తో ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు ఎప్పుడు చేసినా కానీ గులాబ్ జామ్ పౌడర్తో కానీ బాలామృతం పౌడర్తో కానీ చేశాను, కానీ బ్రెడ్తో ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ చాలా బాగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ గులాబ్ జామ్ తయారు చేయడానికి ముందుగా బ్రెడ్ని తీసుకుని ఫోర్ సైడ్స్ కట్ చేసుకుని, ఈ కట్ చేసుకున్న బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మెత్తని పౌడర్ కింద చేసుకోవాలి. కావాలంటే మనం చేత్తోనే కాకపోయినా మిక్సీ జార్లో అన్నా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మెత్తని పౌడర్ కింద చేసుకున్న పౌడర్లో కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగానే మనం మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా చేసుకున్న ఉండలు చుట్టడానికి పలసగా అయిపోతుంది కనుక చూసుకుని మనం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మెత్తని చపాతీ పిండిలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకుని కాసేపు నాననివ్వాలి. ఈలోపు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో షుగర్ వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని గ్యాస్ పైన పెట్టుకోవాలి. ఈ గ్యాస్ పైన ఇది మరుగుతూ ఉండగా మనం ఉండలు చుట్టుకొని చిన్న చిన్న రౌండ్ ఉండల కింద చేసుకోవాలి. క్రాకర్స్ అన్నవి లేకుండా చూసుకోవాలి. ఏదైనా పగుళ్ళు ఉంటే విడిపోతాయి కనుక పగుళ్ళు అన్నది లేకుండా చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి మనకు నచ్చిన షేప్లో. నేనైతే చిన్న చిన్న ఉండల కిందనే చేశాను. షుగర్ మరీ పానకం కింద రావసరం లేదు, షుగర్ కరిగితే సరిపోతుంది. ఇంకా మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. ఈ ఉండల్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకుని ఫ్రై చేయడానికి ఎంత ఆయిల్ అవసరమో అంత ఆయిల్ వేసుకుని ఈ ఉండల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ విడిపోకుండా వేసుకోవాలి. గ్యాస్ని మనం లోలో ఉంచుకోవాలి. మరీ హైలో పెట్టిన ఇవి మాడిపోతాయి కనుక లోలో పెట్టుకుని గరిటె గరిటెతో కదుపుకుంటూ మనం స్లోగా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు మనం తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండగా అవి కలర్ చేంజ్ అవుతాయి. ఈ కలర్ చేంజ్ అయిన వాటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకున్న వాటిని మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకుని కాసేపు పక్కన పెట్టుకుంటే చక్కగా ఈ గులాబ్ జాములన్నీ ఆ షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసి చక్కగా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా బాగా వచ్చాయి బ్రెడ్ గులాబ్ జామ్. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగున్నాయి. మీకు ఏ గులాబ్ జామ్ అంటే, వేడితో చేసిన గులాబ్ జామ్ అంటే బ్రెడ్తో చేసిన గులాబ్ జాము ఏ జామ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్ బాయ్. మా పిల్లలు కూడా మీకు బాయ్ చెప్తారంట, చూడండి.